ప్లాస్టిక్ కవర్స్, ప్లాస్టిక్ ప్లేట్లు, గ్లాసులు వాడకుండా బయోడిగ్రేడబుల్ వస్తువుల కొరకు తెచ్చి అమ్ముతున్నారు. సో ఈసారి కూడా మనం ఆ బోర్డు మీటింగ్ ఉంది కాబట్టి మనం ప్రతిజ్ఞ చేసి మనం బోర్డు మీటింగ్ చేస్తాం. మిగతా స్టాఫ్ అంతా కూడా ఖాళీగా ఉన్నారు. స్టార్ట్ చేసి కాబట్టి చెప్తానని అందరూ దయచేసి
సంకల్పానికి కట్టుబడి ఉంటానని,
సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని
ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ నా తోటి వారికి కూడా సంపూర్ణ పారిశుద్ధ్యం కొరకు, విముక్తి కొరకు విధిగా గృహ మరియు సామూహిక మరుగుదొడ్లను వినియోగించడం, క్రమం తప్పకుండా సెప్టిక్ ట్యాంకులు శుభ్రపరచడం వంటి అంశాలపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని.
ఆరోగ్యం, ఆరోగ్యం, పర్యావరణ పరిరక్షిద్దాం. పర్యావరణ పరిరక్షణ. Plastic no, plastic no, plastic no. పరిసరాల పరిశుభ్రత ప్రతి ఒక్కరి కర్తవ్యం. పరిసరాల ఒక్కరి కర్తవ్యం. Plastic no, plastic no. పచ్చదనం పరిశుభ్రం ప్రగతికి సోపానం. పచ్చదనం పరిశుభ్రం ప్రగతికి. Plastic no, plastic no, plastic no. పరిసరాల పరిశుభ్రత. ప్లాస్టిక్ వాడుకో.